టెస్టు చరిత్రలో టీమిండియా రికార్డు గెలుపును నమోదు చేసింది. అయితే ఇక 577 టెస్టుల చరిత్రలో పరుగుల పరంగా భారత్కు ఇదే అత్యంతమైన భారీ విజయం. రాజ్కోట్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మూడో టెస్టులో 434 పరుగుల భారీ తేడాతో నెగ్గి ఈ ఘనత సాధించింది భారత జట్టు. అయితే ఇక ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఓపెనర్ యశస్వి జైస్వాల్ డబల్ సెంచరీతో కదం తొక్కాడు. ఇక ప్రత్యర్థికి కొండంత లక్ష్యాన్ని ఇవ్వడంలో ముందడుగు వేశాడు. ఇక ఆ తర్వాత భారీ స్కోర్లు చేశాడు. ఇక డబుల్ సెంచరీ చేసిన అనంతరం జడేజా కొన్ని మాటలైతే మీడియా ముందు చెప్పాడు. సంచలన వ్యాఖ్యలు చేశాడు. అసలు ఇంతకీ యశస్వి ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. కుదురుకుంటే భారీ స్కోర్ సాధించడానికి నేను ప్రయత్నిస్తా. టెస్ట్ క్రికెట్ను మనం ఊహించలేం. అందుకే వీలైనంత ఎక్కువ పరుగులు చేయడానికి నేను ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటా. అయితే తొలుత క్రీజ్లో నిలదొక్కుకోవడానికి కష్టపడ్డా. అందుకే సెషన్ వరకు నిదానంగా ఆడాను. తర్వాత నేను మంచి రిథమ్ను అందుకున్నాను. అయితే ఆ తర్వాత వెన్నునొప్పి నన్ను చాలా బాధించింది. మైదానాన్ని ఎంత నొప్పొచ్చినా విడవకూడదనుకున్నా, కానీ తప్పలేదు. ఇక ఇవాళ ఆటలో తిరిగి బ్యాటింగ్కి వచ్చినప్పుడు ఆఖరి వరకు క్రీజ్లో ఉండాలని నిర్ణయించుకున్నా. స్కోర్ సాధిస్తూ జట్టును ముందుకు నడిపించాలనుకున్నా. రోహిత్, జడేజా ఆడిన ఇన్నింగ్స్ నాకు స్ఫూర్తిని రగిలించాయి. వారి అంకిత భావాన్ని చూసి సెషన్లతో పాటు ఆడాలనుకున్నా. బహుశా ఈరోజు నేను డబుల్ సెంచరీ సాధించాను అంటే వాళ్లే నాకు ప్రేరణ, వారే నాకు స్ఫూర్తి. వాళ్ళిద్దరికీ నా ఈ సెంచరీ అంకితం. ఎప్పుడైనా సరే 100% జట్టు కోసం కష్టపడతా అంటూ ఇక జైస్వాల్ అన్నాడు. శనివారం ఆఖరిలో వ్యక్తిగత స్కోరు 104 వద్ద రిటైర్డ్ హర్ట్గా వెనుతిరిగినా కూడా మళ్ళీ ఈరోజు అంటే ఆదివారం రోజు ఆటలో మిగిలిన బాకీ సెంచరీని పూర్తి చేసి మళ్ళీ ఇంకొక డబుల్ సెంచరీని సాధించాడు.